హలో ఎవ్రీవన్, ఇంట్లో కమ్మని పప్పు పరమాన్నం ఉన్నా కూడా పిజ్జాలు పాస్తాలు అంటూ పిల్లలు వాటి వెనకే పరిగెడుతూ ఉంటారు. ఎందుకో వాటినే ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు మా పిల్లలు పాస్తా చేయమన్నారు. అందుకే నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు, నూనె వేసి పాస్తానైతే ఉడికించుకున్నాను. నూనె వేయడం వల్ల పాస్తా అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసి ఆనియన్స్, టమాటా వేసి మగ్గిన తర్వాత పాస్తా సాస్ని అయితే అందులో వేసి కొద్దిసేపటి తర్వాత ఉడికించిన పాస్తాను ఇందులో వేసి కలిపేసుకుంటే పాస్తా రెడీ అయిపోతుంది. ఇంత కష్టపడి ఇష్టం లేకపోయినా ఈ పాస్తాను తయారు చేస్తే ఫస్ట్ రెండు మూడు ముద్దలు పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. తర్వాత మాకొద్దు అని వదిలేస్తారు. ఇప్పుడు వాటిని పడేయలేక అలాగని మేము తినలేక ఆ అవస్థలే వేరు. మీ పిల్లలు కూడా అడిగి మరీ చేయించుకొని ఇలానే వదిలేస్తూ ఉంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.